వచ్చే నెలలో బ్రెజిల్లో జరిగే బ్రిక్స్ సమావేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. ఈ సమావేశానికి రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షులు జిన్పింగ్లతో పాటు Saudi Arabia, United Arab Emirates, Iran, Egypt, Indonesia నాయకులు హాజరవుతారని భావిస్తున్నారు. అభివృద్ధి చెందిన దేశాల కూటమి జీ7కు ప్రత్యామ్నాయంగా బ్రిక్స్ను అమెరికా భావిస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత జరుపుతున్న ఈ కార్యక్రమానికి మోదీ హాజరు కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ బ్రిక్స్ సమావేశంలో సీమాంతర ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఉమ్మడి ప్రకటన భారత్కు కీలకమైనదిగా అధికారులు భావిస్తున్నారు. బ్రిక్స్ సమావేశంలో వాణిజ్యం, ప్రత్యామ్నాయ కరెన్సీ వినియోగంపై జరిగే చర్చలపై కూడా అందరి దృష్టి ఉంది. బ్రిక్స్ డీ డాలరైజేషన్ ప్రణాళికలకు వ్యతిరేకంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. బ్రిక్స్ సమావేశం నోట్ ప్రకారం అంతర్జాతీయ ద్రవ్యనిధి, ప్రపంచ వాణిజ్య సంస్థ వంటి సంస్థల్లో సంస్కరణలు, నాయకత్వ స్థానాల్లో అభివృద్ధి చెందుతున్న దేశాల ప్రాతినిధ్యాన్ని పెంచడం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు గ్లోబల్ సౌత్ సహకారం వంటి అంశాలపైన ఈ శిఖరాగ్ర సమావేశం చర్చిస్తుంది. కెనడాలో జీ7 శిఖరాగ్ర సమావేశం జరిగిన 2 వారాల తర్వాత అంటే జూలై 6, 7 తేదీల్లో బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం జరుగుతుంది. కెనడాలో కొత్తగా ఎన్నికైన ప్రధానమంత్రి మైక్ కార్నీ జీ7 సమావేశానికి భారత ప్రధాని మోదీని ఇప్పటి వరకు ప్రత్యేక ఆహ్వానితుడిగా ఆహ్వానించలేదు. బ్రెజిల్, దక్షిణాఫ్రికా, మెక్సికో వంటి ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాలను కూడా ఆహ్వానించారు. గత 2 దశాబ్దాలలో భారతదేశం అనేక జీ7, జీ8 కార్యక్రమాలకు ఆహ్వానించబడింది. 2019 నుండి ప్రతి జీ7 శిఖరాగ్ర సమావేశానికి మోదీ హాజరయ్యారు. బ్రిక్స్ కూటమిలో బ్రెజిల్, రష్యా, భారతదేశం, చైనా, దక్షిణాఫ్రికా సభ్య దేశాలు. ఈ కూటమిలోకి కొత్తగా Saudi Arabia, UAE, Egypt, Ethiopia, Iran, Indonesia ప్రవేశించాయి. ఈ దేశాలు ప్రపంచ జనాభాలో సగం, ప్రపంచ జీడీపీలో 39 శాతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. బ్రిక్స్ కూటమిలో బ్రెజిల్, రష్యా, భారతదేశం, చైనా, దక్షిణాఫ్రికా సభ్య దేశాలు. ఈ కూటమిలోకి కొత్తగా Saudi Arabia, UAE, Egypt, Ethiopia, Iran, Indonesia.